నేపాల్లో చిక్కుకున్న ప్రతి తెలుగు వ్యక్తిని సురక్షితంగా స్వస్థలాలకు చేర్చే బాధ్యత తీసుకున్న మంత్రి లోకేష్కు ఈ సందర్భంగా ఏపీ వాసులు ధన్యవాదాలు తెలిపారు. ప్రత్యేక విమానంలో వచ్చిన తెలుగు వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకుని వారికి భోజన ఏర్పాట్లు, తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి ప్రసాదాలు, శ్రీకాళహస్తి ప్రసాదాలు అందించారు. నేపాల్ నుండి ప్రత్యేక విమానంలో తిరుపతి విమానాశ్రయానికి చేరుకున్న తెలుగువారికి స్వాగతం పలికేందుకు జిల్లా యంత్రాంగం నుండి తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, చంద్రగిరి, తిరుపతి, పూతలపట్టు, కోడూరు, కడప ఎమ్మెల్యేలు పులివర్తి నాని, ఆరణి శ్రీనివాసులు, మురళీమోహన్, ఆరవ శ్రీధర్, మాధవిరెడ్డి, కడప జిల్లా TDP polit bureau TDP incharge Srinivasa Reddy, SAAP chairman Ravi Naidu, Tirupati corporation deputy mayor Munikrishna, Sridhar Varma, Yadava corporation chairman Narasimha Yadav, Srikalahasti revenue divisional అధికారి భాను ప్రకాష్ రెడ్డి, ఆర్టీఓ మురళీమోహన్, జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మీరు అందరూ కలిసే పోయారా?
అవును సార్, 50 మంది బయలుదేరాం సార్.
కడప నుంచి?
కడప నుంచి అంటే రాజంపేట రెడ్డి రాజు గారి ఆధ్వర్యంలో వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మేము ముక్తిరామ దర్శనం
ప్రభుత్వం, సీఎం గారు, లోకేష్ సారు మిమ్మల్ని అందరినీ జాగ్రత్తగా ఇంటికి తీసుకుని
సార్ సార్ మురళి గారు
డిన్నర్ అయింది కాబట్టి డిన్నర్ అరేంజ్ చేశాము. ఓకే.
అన్న ఒక్కసారి.
ఇక్కడ లడ్లు
ఎవరమ్మా చేసిందే?
కాళహస్తి శ్రీకాళహస్తి ప్రసాదం, ఆ తిరుమల ప్రసాదం, కాళహస్తి. ఓకే. మా డిన్నర్ కూడా అరేంజ్ చేస్తాము. వెహికల్స్ అరేంజ్ చేసాం, జాగ్రత్తగా. ఓకే.
రెండు కలిపి
క్షేమంగా తిరిగి వచ్చిన దానికి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకున్నాయి.
బస్సు
లోకేష్ సార్ ఇచ్చిన ధైర్యం మాకు సచివాలయం ఫోన్లు చేయడం లిస్టు తీసుకు.
Sir, madam madam.
Thank you Lokesh sir చెప్తామా?
జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై తెలుగుదేశం.
అందరూ ఒకసారి thank you Lokesh sir చెప్తామా హార్ట్ఫుల్ గా? ఓకే, చెప్పండి. Thank you Lokesh sir.
Thank you very much sir.
Thank you very much Lokesh గారు.
మధ్యలో మంచి
అంటే ఎవరో ఫోన్ ఇచ్చారు ఫోటో తీయమని.
ఓకే.
మా అందరూ లగేజ్.
కావాలనుకుంటే ఇక్కడ వాష్రూమ్ కావాలంటే ఇక్కడ చూపిస్తాము. అక్కడ ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత బండ్లు ఎక్కు. ఓకే.
మా తిరుపతి వాళ్ళ
గారు, సీనన్న, రాజారెడ్డి గారు.
ఏమైనా మాట్లాడచ్చా సార్? గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి మా చేతులెత్తి జోడించి మమ్మల్ని నమస్కరిస్తున్నాము. మమ్మల్ని జాగ్రత్తగా అక్కడ ఇరుక్కుపోయిన దానివల్ల కాఠ్మండు నుంచి 10 నిమిషాలు ఒకసారి మమ్మల్ని వీడియో కాల్తో మాట్లాడుతూ మమ్మల్ని స్పెషల్ ఫ్లైట్ అరేంజ్ చేసి ఇక్కడ పిలుచుకున్నందుకు మేము చేతులు జోడించి ధన్యవాదాలు చెప్తున్నాము.
ఎవరికి సార్?
నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మన తెలుగు మన సీఎం గారికి,
అది చెప్పండి సార్. అలాగే ఇక్కడ ఎమ్మెల్యేలు కూడా వచ్చారు కదా సార్, వాళ్ళకి కూడా thanks చెప్పాలి.
ఎమ్మెల్యే
మాకేం లేదు
మా ఈ రాకకై
గారికి,
కలెక్టర్ గారు, మేమందరూ వచ్చాం.
ప్రయత్నించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు సార్.
తిరుపతికి వెంకటేశ్వర స్వామి గారికి మళ్ళా తిరిగి వచ్చేసారు.
మన కలెక్టర్ గారికి, మన ఎమ్మెల్యే సార్ గారికి అందరికీ నమస్కారాలు.
సార్ ఉండేది
మన రాజమండ్రి.
మేము.
In the state. As part of that, a rescue mission, a special flight has been sent to Kathmandu, and from there close to 160 passengers have been brought back, in which 120 passengers have got down in Visakhapatnam, and the balance passengers belonging to all the Rayalaseema districts have got down in Tirupati airport. We have made exclusive arrangements, travel arrangements, other food arrangements and other logistics, duly sending all the officers along with them, ensuring they safely reach their destination, and also we have also ensured that they are brought back safely, and they were very happy. They were thanking the government, especially Honorable HRD Minister Garu, Shri Nara Lokesh Garu, for his continuous efforts in bringing back all the people safely to the state. Thank you.
కడప వాళ్ళకి వెహికల్స్ ఏమేమి ఇచ్చారో?
వెహికల్స్ కడప. ఇప్పుడు ఉన్న వెహికల్స్ పంపించేసేయండి లోపల. హలో.
వన్ బై వన్ ఎక్కించేసి.
అందువల్ల త్వర త్వరగా రాగలిగినాము అనుకున్నాం. అసలు వస్తాం ఈ రోజు అనుకోలేదు సార్. వస్తాము
సార్, వాళ్ళ ఆర్డర్స్ ఉన్నా కూడా మన ఎంప్లాయీస్ బాగా పనిచేస్తారు.
వేరే సచివాలయం వాళ్ళు వాళ్ళు సార్ టైం టైం ఫోన్లు చేసి డీటెయిల్స్
ఎవ్రీ టైం ఫోన్ చేసి మాకైతే ఒక గూగుల్ ఫామ్ పంపించారు, డైరెక్షన్స్ ఇచ్చారు. మీరు చేయడం అంటే నేను చెప్పేది మాకు నెట్ లేదు, గూగుల్ ఫామ్ ఇచ్చి ఫిల్అప్ చేయమన్నారు, చేయగలిగాము.
త్వర త్వరగా రెస్పాండ్ అయినారు. ఒక ధైర్యం వచ్చేసింది మాకు.
ఎట్లా అంటే సార్ మీరు చెప్పండి డీటెయిల్స్ మేమే చేస్తామని ఫోన్ మామూలు ఫోన్లో డీటెయిల్స్ మేము చెబుతూ ఉంటే వాళ్ళే చేస్తున్నారు. ఎంత టైం పట్టిందంటే పాపం వాళ్ళు చాలా బాగా చేశారు.
దొరుకుతాడు.
సరే సార్, సెంటిమెంట్గా ఫీల్ అయినారు సార్ మీరు చాలా.
అమ్మా లైట్ వేయరామలా.
సెంటిమెంటల్గా ఫీల్ అయిపోయి దేవుడు ప్రసాదం చేతికి దొరికిపోయింది.
Thank you sir.
ఇంకోటి ఉందా? తిప్పు తిప్పు. ఇది వెనక్కి తిప్పేసి వైపు రమ్మని. ఓకే,
లేరు సార్, మన ఆర్ఐ
మీరు కూర్చున్నాం, పెట్టిస్తాను బాబు. ఎక్కడ పెట్టాలి? ఓపెన్ చేయండి. ఓపెన్ చేసే ఉందా? ఇంకెవరు లేరు, ఎక్కేసేయండి. లైవ్.
ఎవరు లేరు సార్ కడప, మేమే ఉండేది.
ఉన్నారు. ఇంకా లగేజ్ ఆ కార్ తీయమను.